ఈరోజు వంట అయితే లేట్ అయిపోయింది, పదకొండు దాటేసింది. నేను ఏం కర్రీ చేస్తున్నానంటే ఇదిగోండి రాజ్మా నానేసాను, రాజ్మా కర్రీ చేస్తున్నాను. రాజ్మా టమాటా వేసి ములక్కాడ, కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ రాజ్మా కర్రీ అయితే నేను ఫస్ట్ టైం వండుతున్నాను. ఇదిగోండి స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను, కుక్కర్లో చేసేస్తాను, త్వరగా లేట్ అయిపోయిందండి నాకు వేళ అని. ఇదిగోండి ఆయిల్ పోసాను కదా, ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం అండి. ఈ రాజ్మా కర్రీ అయితే నేను ఫస్ట్ టైం వండుతున్నాను. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేస్తున్నాను. పక్కన రైస్ కూడా పెట్టానండి. ఇదిగోండి రైస్ కూడా పెట్టాను. అన్నం కూడా కొంచెం వండుతున్నాను, ఎందుకంటే అన్నం ఉండిపోయిందండి, చాలా అన్నం ఉండిపోయింది. కొంచెం ఒక్కొక్క కొంచెం కూరతో తిని కొంచెం పెరుగన్నాలు తినాలి ఈవేళ. చూసారా, ఈరోజైతే లేట్ ఎందుకైందంటే మేము పై ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం కదండి, ఇంకా తిరగలేకపోతున్నాం, మోకాళ్ళు ఏ నొప్పులు వచ్చేస్తున్నాయని చెప్పి కింద అద్దెకిచ్చిన వాళ్ళని ఖాళీ చేసామని చెప్పాను పాపం వాళ్ళని. మనకు బట్టల బిజినెస్ కూడా ఉంది కదండి, అందుకు పైకి కిందకి తిరగలేకపోతున్నాం. ఖాళీ చేయించి పెయింట్లు అవి వేయించేసి అన్నీ చేసాను. అందుకు ఈవేళ ఇద్దరు మనుషులు పెట్టి మంచం, ఆ మంచం ఫ్రిడ్జ్ కిందకి పొద్దుటే వచ్చారు వాళ్ళు, అందుకు వంట లేట్ అయిందన్నమాట. ఉన్న పనులు అయితే ఎవరినొకరు పెట్టుకుని చేసుకుంటాం కానీ మంచాలు మనం చేయలేం కదండి, ఏదైనా చేయలేను కానీ. ఇందులో టమాటా కూడా వేసేసుకుందామండి. టమాటా కూడా వేసుకుంటే మగ్గిపోద్ది. ఒకసారి కలిపేసుకుని అన్నం కూడా సిమ్లో పెడతాను. ఇది ఒక రెండు నిమిషాలు మనం మగ్గనిస్తుంది. ఉప్పు అది వేసాం కదండి, మగ్గిన తర్వాత మనం చూసుకుందాం. అందుకు లేట్ అయిందన్నమాట. కింద మంచాలు అవి మోయింటున్నాను, అందుకు మేము ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్ళిపోతున్నాము, కింద పోర్షన్కి వెళ్ళిపోతున్నాం. మాదైతే కింద సింగిల్ బెడ్రూమ్, హాలు, చిన్న కిచెన్ అన్నమాట అండి. అది సరిపోదనే పైకి వచ్చాం. డబుల్ బెడ్రూమ్ హాలు కిచెన్ కదా సరిపోద్దని సరిపోయింది. రెండు సంవత్సరాలు అయింది పైకి వచ్చి. మేమైతే ఇంకా తిరగలేకపోతున్నామండి, మోకాళ్ళు ఏమైనా నొప్పులు వచ్చేస్తున్నాయి, ప్రతిదీ పైకి మోసుకు రాలేకపోతున్నాము. అందుకని కిందకి వెళ్ళిపోదామని చెప్పి వాళ్ళని ఖాళీ చేయించేసాను అన్నమాట పాపం. ఇందులో మనం ములక్కాడలు కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని ఒక ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం కలుపుకుందాం. నేను ములక్కాడ కూడా వేస్తున్నాను, బాగుంటుందని మళ్ళీ చూపిస్తాను. ఎందుకంటే ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసి ఈ రాజ్మా గింజ చూసారా, రాజ్మా గింజలు వేసేస్తున్నాను. ఒక గుప్పుడు నానేసాను అనమాట అండి. ఇవి ఎక్కువైపోయి చూసారా. ఈ డస్ట్ అలర్జీ నాకు మంచాలు అవి తీసేటప్పటికి తేడా వచ్చింది చూసారా. దీంట్లో మనం కొంచెం కారం వేసుకుందాం అండి. ఇందులో ఏం వేయట్లేదు, కొంచెం కొంచెం కారం వేసాను. ఇందులో ఒక గ్లాసు నీళ్ళు వేద్దాం, రాజ్మా ఉడకాలి కదా. ఒకసారి కలిపేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఇదిగోండి మనకి సరిపోద్ది. కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. రైస్ కూడా పక్కన ఉడికిపోతుందండి, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి అన్నం ఉడికిపోయింది. వాష్ చేసి ఒక విజిల్ వచ్చింది కదండి, సరిపోతుంది, మళ్ళీ మెత్తగా అయిపోతుంది. అన్నం వాష్ చేస్తాను. కూర ఒక నిమిషం ఒక విజిల్ వచ్చింది, ఆపేసి తర్వాత మూత తీసి కొంతసేపు మనం పొయ్యి మీద వాటర్ అంతా ఇంకిపోయేలా చూసుకుందాం. ఇదిగోండి కుక్కర్ మూత తీసాను, అన్నం కూడా వాష్ చేసాను, పొయ్యి మీద మళ్ళీ పెట్టాను. ఈ వాటర్ దగ్గరగా అయ్యేదాకా రాజ్మా కర్రీ ఎలా ఉంటుంది రోజు చూడాలి. ఇంకా ఇది ఉడికినాయో చూద్దాం. ఇదిగోండి ఇంకా ఉడికినాయి. వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఇంకా పలచగా ఉంది కదండి, ఉప్పు చూస్తాను నేను. ఇలా సిమ్లో పెడదామండి కాసేపు. ఇదిగోండి కూర రెడీ అయిపోతుంది. ఉప్పు చూసాను, ఉప్పు అది సరిపోయింది, టేస్ట్గానే ఉందండి. నేను కూడా ఫస్ట్ టైమే రాజ్మాది పెళ్ళిళ్ళు అది వేస్తారు కానీ ములక్కాడ వేసాను కదండి, చాలా బాగుంది, టేస్ట్గా ఉంది. ఇదిగోండి రైస్ రైస్ పక్కన అయిపోయింది. ఈరోజు సింపుల్గా మరి ఇంట్లో పనులు ఉన్నాయి నాకు, అందుకు ఇలా సింపుల్గా చేసాను. చారు కూడా ఉందండి, నేను చారే పెట్టాను అన్నాను కదా, చారు కూడా ఉంది. మరి ఈ రాజ్మా ములక్కాడ టమాటా కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమ్మి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈరోజైతే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను. చూసారు కదా, ఇప్పుడు మనం ఈ మాత్రం ఇలా ఉంచుకుందాం. ఇంకో వైట్ రైస్, రాజ్మా ములక్కాడ కర్రీ ఈరోజు. ఇంకా మనం దగ్గరికి వచ్చేస్తుంది ఆయిల్ అదిని. ఈ మాత్రం ఎలా ఉండాలండి కర్రీ. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.